24 వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ సునాయాసంగా గెలుస్తుందని ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు Media Gandhi News Channel ప్రతినిధితో మాట్లాడారు. సార్ చెప్పండి, ఎలా ఉంది?
ఇబ్రహీంపట్నంలో మీకు ఎట్టి పరిస్థితుల్లో 24 సీట్లలో కూడా అవకాశం ఉంది. అక్కడక్కడ మా కార్యకర్తలు పోటీ పడి ఏమన్నా మిగిలిస్తే తప్ప వాళ్ళు గెలవరు. 100కి 73% కాంగ్రెస్ పార్టీ ఉంది ఇబ్రహీంపట్నంలో. దానికి కారణం గడిచిన 15 సంవత్సరాలు అస్తవ్యస్తం చేసి అభివృద్ధి చెయ్యకుండా రాజకీయ వ్యభిచారంలాగా ఇక్కడ రాజకీయంగా ప్రభుత్వ భూములు కబ్జా పెట్టడం, కమిషన్లు కొట్టడం తప్ప ఇంకొకటి చేయలేదు. అందుకే మొన్నటి ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ప్రజలు 41,000 ఓట్లతో మల్రెడ్డి రంగారెడ్డిని గెలిపించారు. వాళ్ళు చేసిన మోసాలు, ఘోరాలు. అందుకే ఈరోజు 15 సంవత్సరాల్లో 15 కోట్లు కూడా తేలేదు ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీకి. నేను ఈ 1.5 సంవత్సరాల కాలంలో 2,25,00,000 రూపాయలు కేవలం ఒక మున్సిపాలిటీకి 225 కోట్ల రూపాయలు, 2 కోట్లు కాదు, 225 కోట్ల రూపాయలు పెట్టి ఒక హాస్పిటల్, రోడ్లు, ఇబ్రహీంపట్నం చెరువు కట్ల సుందరీకరణ, ఇంటింటికి రోడ్డు వేయాలని, ఇంటింటికి డ్రైనేజ్ ఉండాలని, ఇంటింటికి లైట్ ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు మేం చేస్తాం. ఇంతకుముందున్న సన్నాసులు కేవలం అభివృద్ధి పేరుతో అవినీతి చేసారు తప్ప ఏమి చేయలేదు. అందుకే నాకు 41,000 మెజార్టీ వాళ్ళు ఇచ్చిండ్రు నాకు. కాబట్టి ఈరోజు ఇబ్రహీంపట్నంలో తిరుగులేని మెజారిటీతోని మా కాంగ్రెస్ పార్టీ జెండా మున్సిపాలిటీ మీద ఎగరబోయబోతుంది.
ఎమ్మెల్యే గారు, ప్రభుత్వం ఓల్డేజ్ వాళ్ళకి ఇస్తున్న పెన్షన్ పెంచలేదని చెప్పి ప్రజల నుంచి కొంత వ్యతిరేకత ఉంది.
మరి వాటి గురించి ఏమంటారు?
వాటిని ఏ విధంగా అధిగమిస్తున్నారు మీరు?
మేము 6 పథకాలు ఇస్తామని, అమలు చేస్తామని చెప్పినాం.
అందులో ఇంకొక 2 ఇవ్వాల్సి ఉంది. మిగతా అన్ని ఇచ్చినాము, అంతకంటే ఎక్స్ట్రా వేరే ఇచ్చినాము. మేము వచ్చే నాటికి 7 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి పేద ప్రజల నెత్తి మీద పెట్టిండు ఆ దుర్మార్గుడు. కాబట్టి మేము ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి రేపు వచ్చే బడ్జెట్లో ఇవన్నీ పెట్టి వచ్చే బడ్జెట్లో ఇవ్వబోతున్నాం. నిన్ననే మా సీతక్క గారు వచ్చింది ఇక్కడ, ఆమె చెప్పింది క్లియర్గా, మహిళలకు కూడా 18 సంవత్సరాలు నిండిన మహిళ నుండి చనిపోయే ముసలమ్మ వరకు మేమేదైతే సారా చీర అని చెప్పినామో సారే చీరే అంటాం మనం తెలంగాణలో, పెట్టి ఈరోజు వాళ్లకు గుర్తింపు ఉండే విధంగా చీరలు ఇచ్చినాం. ఇక్కడ ఇంకా ఇవ్వలేదు. చీరలు ఇచ్చే పథకం, నేసే పథకాన్ని ఏదో మిషన్ మీద కొట్టించే చీరలు కావివి. నిన్న సీతక్క చెప్తే నాకు అర్థమైంది. మండలాలలో ఇచ్చినాము, ఇక్కడ ఇయ్యలే, అవి కూడా ఇవ్వబోతున్నాం. ఎన్నికల కోసం ఓట్ల కోసం ఇస్తలేము మేము ఇవన్నీ. నేను 225 కోట్లు తెచ్చినా అంటే 1 ఇయర్ నుంచి కష్టపడితే 6 నెలల కింద శాంక్షన్ అయినాయి, టెండర్లు అయినాయి. ఇప్పుడు ఆ టెండర్లు అయిన తర్వాత అన్నీ కూడా పనులు నడుస్తున్నాయి.
పనులు నడుస్తుంది.
ఎవరైనా 40 ఏళ్లలో ఎవరు తేలే, మల్రెడ్డి రంగారెడ్డి ఒక సంవత్సరంలోనే డబ్బులు తీసుకొచ్చి పేద ప్రజల ముందు పెట్టిన.
అలాగే.
ఈడొక హాస్పిటల్ ఉండే, పందులు పండుకుంటే.